హాయ్ అండి అందరికీ, welcome to Manavoori ammayi. ఈరోజు మనమైతే పైన ఎంతో క్రిస్పీగా లోపల ఎంతో సాఫ్ట్గా ఉండే కర్ణాటక స్పెషల్ mulbagal ghee dosa ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. మన వీడియోని ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ అయితే ఒక బౌల్ తీసుకోవాలండి. అందులో ఒక గ్లాస్ మినప్పప్పు, అలాగే హాఫ్ గ్లాస్ అటుకులు వేసుకోవాలండి. అలాగే మూడు స్పూన్లు సగ్గు బియ్యము, ఒక స్పూన్ మెంతులు, రెండు స్పూన్లు పచ్చిశనగపప్పు, రెండు గ్లాసుల రేషన్ బియ్యం తీసుకొని నీట్గా నాలుగైదు సార్లు కడిగి పెట్టుకోవాలండి. ఇలా కడిగిన వాటిని నాలుగైదు గంటల పాటు నాననివ్వాలి. నానిన వీటిని మిక్సీలో వేసుకొని పిండిలాగా చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇలా రెడీ అయినటువంటి పిండిని ఒక నైట్ అంతా కూడా పులియనిస్తే సరిపోతుంది. ఇప్పుడైతే దీనిలోకి మనం చట్నీ ప్రిపేర్ చేసుకుందామండి. ఇప్పుడు మనం ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఒక మూడు స్పూన్లు పుట్నాల శనగపప్పు, అలాగే ఒక నాలుగైదు ఎండుమిర్చి, ఒక నాలుగైదు వెల్లుల్లి, అలాగే ఒక స్పూన్ జీలకర్ర, టేస్ట్ తగినంత సాల్ట్ వేసుకొని ఒక ఉల్లిపాయ వేసుకొని వాటర్ ఏమి వేసుకోకుండా మనమైతే చట్నీ రెడీ చేసుకోవాలండి. ఇప్పుడైతే ఒక కడాయి తీసుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకొని తిరగమాత గింజలు అయితే వేసుకోవాలండి. తిరగమాత వేగిపోయిన తర్వాత ఒక ఉల్లిపాయ సన్నం తరుగుని వేసుకోవాలి. అలాగే ఒక రెండు పచ్చిమిర్చి సన్నం తరుగును కూడా వేసుకొని రెండింటిని బాగా ఫ్రై చేయాలండి. ఉల్లిపాయలు అయితే కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా వేయించుకోవాలండి, పచ్చివాసన పోయేంత వరకు. ఇలా వేగిపోయిన వాటిలో ముందుగా ఉడికించి పెట్టుకున్నటువంటి ఒక నాలుగైదు బంగాళదుంపలు మెత్తని స్మాష్ లాగా చేసుకు వేసుకోవాలండి. ఒక పావు స్పూన్ పసుపు, టేస్ట్ తగినంత సాల్ట్ వేసుకొని అడ్జస్ట్ చేసుకుంటూ బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న దాన్ని ఒక రెండు నిమిషాలు మగ్గనివ్వాలండి. బాగా మగ్గిన తర్వాత అందులో కొంచెం ఒక స్పూను ధనియాల పొడి, half spoon garam masala add చేసుకొని ఒక ఐదు నిమిషాలు వేయించుకొని పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడైతే మన ఆలు కర్రీ అనేది రెడీ అయిపోయిందండి మనకి. ఇప్పుడు మనం రెడీ చేసి పక్కన పెట్టుకున్నటువంటి dosa పిండితో అయితే dosa అయితే వేసేసుకోవాలండి. ఇది రెగ్యులర్గా వేసే దోశలాగా కాకుండా కొంచెం లావుగా అనేది వేసుకోవాలండి dosa. ఈ dosa పిండి రెడీ చేసుకునేటప్పుడు టేస్ట్ తగినంత సాల్ట్ వేసుకొని ఒక స్పూన్ షుగర్ అనేది యాడ్ చేసుకో. Dosa ఎప్పుడైతే కలర్ చేంజ్ అవుతూ ఉంటుందో అప్పుడు మనం రెడీ చేసి పక్కన పెట్టుకున్నటువంటి ఎర్ర చట్నీని వేసుకొని dosa మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలండి. ఈ దోశని నూనెతో కాకుండా మనం నెయ్యితోటి కాల్చుకోవాలండి. ఈ నెయ్యితో కాల్చుకోవడం వల్ల మంచి టేస్ట్ అనేది వస్తుంది. ఇలా కలర్ అనేది కొంచెం చేంజ్ అయిన తర్వాత మనం రెడీ చేసి పక్కన పెట్టుకున్నటువంటి ఆలు కర్రీని dosa మీద వేసుకొని స్ప్రెడ్ చేసుకోవాలండి. ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఇంకొకసారి నెయ్యి అనేది యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడైతే మన mulbagal ghee dosa రెడీ అయిపోయిందండి. పైన ఎంతో క్రిస్పీగా లోపల ఎంతో సాఫ్ట్గా ఉండే ఈ mulbagal ghee dosa ఒక్కటి తింటే చాలండి, కడుపు నిండిపోతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.